హలో అండి, ఇలా మొక్కజొన్నతో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సింపుల్గా, ఈజీగా, తక్కువ సమయంలో చేసుకోవచ్చు. ఒలిచి పెట్టుకున్న మొక్కజొన్న పొత్తుల్ని మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని ఇవి కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆడుకున్న వాటిని ఒక గిన్నెలోకి వేసుకొని రుచికి సరిపడగా సాల్టు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చిన్న చిన్న పునుకుల కింద వేసుకోవాలి. కావాలంటే మీరు గారెలు వేస్తారు కదా, అలా కూడా వేసుకోవచ్చు. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని ఇప్పుడు మంటని హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. వేడివేడిగా ఉన్నప్పుడు సాస్లో ముంచుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.